Welcome to Sivazee studio. ఈరోజు మన న్యూస్ ఐటమ్ పుష్పరాజ్ని పట్టుకొచ్చాను. ఆయనకేదో కష్టాలు మొదలైనట్టున్నది, దాన్ని మొత్తాన్ని మీకు పూస గుచ్చినట్లు వివరించే ప్రయత్నం చేస్తా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే, గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి మద్దతుగా అల్లు అర్జున్ నంద్యాలకెళ్ళి తన మిత్రుడికి సపోర్ట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఎన్నికల ఫలితాల తరువాత లౌక్యంగా ప్రవర్తించి ఆ మొత్తం వ్యవహారాన్ని మర్చిపోయి తన పని తను చూసుకొని ఉండి ఉంటే అల్లు అర్జున్కి చాలా గౌరవంగాను హుందాగాను ఉండేది. కానీ అల్లు అర్జును ఆ వ్యవహారాన్ని ఎక్స్టెండ్ చేస్తూ మొన్నెప్పుడో ఏదో ఈవెంట్లో దానికి సంబంధించినటువంటి వ్యాఖ్యలు చేస్తూ కొంచెం ప్రొవోకింగ్ గా మాట్లాడము, తనేదో తనకేదో పెద్ద సపరేట్ ఫ్యాన్ బేస్ ఉన్నట్లు, వాళ్ళ కోసమే తను హీరో అయినట్లు ఏదో సెల్ఫ్ డబ్బా లాంటి ఒక స్టేట్మెంట్ పాస్ చేశాడు. నిజంగానే నీకు అంతమంది ఫ్యాన్స్ ఉండి ఉంటే నంద్యాలలో నువ్వు సపోర్ట్ చేసినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి ఎందుకు ఓడిపోతాడు అని సోషల్ మీడియాలో ట్రోలింగ్ స్టార్ట్ అయింది. చిలికి చిలికి గాలి వాళ్ళలా మారి ఇది ఇప్పుడు జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే, తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే ఏదో మాట్లాడుతున్నాడు.
వ్యాప్తంగా అంటే రెండు తెలుగు రాష్ట్రాలు ఇటు మెగా ఫ్యాన్స్ మధ్య, అల్లు ఫ్యాన్స్ మధ్య ఒక వార్ అయితే నడుస్తుంది కదా. ఏంటి ఈ అల్లు అర్జున్ చేసిన కామెంట్స్ మీద మీ అభిప్రాయం ఏంటి?
అసలు అల్లు అర్జున్ ఫ్యాన్ అనేది నేను నాకు తెలీదు. యాక్చువల్గా ఉన్నది మెగా ఫ్యాన్సే. మెగా కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులు ఎవరన్నా ఇడిపోయి పెట్టుకుంటే మేము చెప్పలేం, కానీ ఆ బ్రాంచ్లు అవన్నీ సామాన్య కంపెనీలాగా ఉన్నదే మెగా ఫ్యాన్స్, ఇక్కడ ఉన్నదే చిరంజీవి ఫ్యామిలీ, అంతే తప్ప అల్లు అర్జున్కి ఫ్యాన్స్ ఉన్నారని నాకు తెలియదు. ఆయన ఊహించుకున్నాడేమో ఉన్నారని, ఆయన స్థాయి మర్చిపోయి మాట్లాడుతున్నాడు. చాలా జాగ్రత్తగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఇవాళ చిరంజీవి గారి అభిమానులు అంతా కూడా చిరంజీవి గారిని చూసుకుంటున్నాను. మీలో పవన్ కళ్యాణ్ అభిమాని పవన్ కళ్యాణ్ చూసుకున్నారు, రామ్ చరణ్ అభిమాని రామ్ చరణ్ చూసుకుంటున్నారు. అవన్నీ కాదు, నేను పెద్ద కొడుకుని, నాకు ఇష్టమైతే వస్తా, లేకపోతే మానే వెళ్ళిపో, ఎవడు కావాలన్నా నేను రమ్మని అడిగామా మేమేంటి, నువ్వు వస్తే ఏంటి రాకపోతే ఏంటి, ఇరవై ఒక్క పెడితే ఇరవై చోట్ల నెగ్గావు, ఇవాళ నువ్వు వెళ్ళిన చోటకు ఒక చోట కూడా ఓడిపోయింది. ఇంకా మీ నాన్న ఎంపీగా నిలబడితే నువ్వు నెగ్గించలేదు, మళ్ళీ నువ్వు అందరం విమర్శించడం మంచిది కాదని నేను తెలియజేస్తున్నాను.
ఈ బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఏమంటున్నారంటే, అల్లు అర్జున్ కి సపరేట్ గా ఫ్యాన్స్ ఉన్నారు అని నా జీవితంలో నేను చూడనే లేదు, ఉన్నది కేవలం మెగా ఫ్యాన్స్ మాత్రమే. ఆయన ఆయన గురించి చాలా ఎక్కువగా ఊహించుకుంటున్నాడు. ఒకవేళ ఆయన గనుక సపరేట్ గా ఫ్యాన్స్ ఉండి ఉంటే నంద్యాలలో ఆయన సపోర్ట్ చేసిన ఆయన ఎందుకు ఓడిపోతాడు? మేం పోటీ చేసిన చోట్ల ఇరవై ఒక్కటికి ఇరవై ఒక్క స్థానాలు మేము ఎలా గెలవగలిగే వాళ్ళము? అల్లు అర్జున్ కి సపరేట్ గా ఒక ఎన్నికలను ప్రభావితం చేయగలిగినటువంటి ఫ్యాన్సే ఉండి ఉంటే తన తండ్రినే గెలిపించుకోలేకపోయాడు. తన స్థాయికి తగ్గ మాటలు మాట్లాడాలి అని చిన్న వార్నింగ్ కాదు, పెద్ద వార్నింగే ఇచ్చాడు. అవసరమా? మా ఇంటి నుంచి మీ ఇంటికి ఎంత దూరమో మీ ఇంటి నుంచి కూడా మా ఇంటికి అంతే దూరము. చిత్తూరు నుంచి వేలూరుకి ఎంత దూరమో వేలూరు నుంచి చిత్తూరు కూడా అంతే దూరము. ప్రతిసారి ప్రొవోకింగ్ స్టేట్మెంట్స్ అనేది అల్లు అర్జున్ దగ్గర నుంచే మొదలవుతుంది, చెప్పను బ్రదర్ నుంచి మొన్నటి వరకు. ఒకవేళ నీకు సొంతంగా వీళ్ళ షాడో లేకుండా ఎదగాలి అని అనుకుంటే ఇలాంటి ప్రొవోకింగ్ స్టేట్మెంట్స్ ఇవ్వకుండా హుందాగా ప్రెస్ మీట్ పెట్టి, నాకు మెగా ఫ్యామిలీకి సంబంధం లేదు, మీరు నా సినిమాలు చూడొద్దండి, మీకోసం కాదు నేను నటిస్తున్నది, నాకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది, వాళ్ళ కోసం నేను సినిమాలు నటిస్తున్నాను, మీరు చూస్తే చూడండి, చూడకపోతే పొండి అని కానీ స్టేట్మెంట్ ఇచ్చి కనుక సినిమాలు తీసుకుంటే ఇంత పెద్ద డిస్కషన్ అసలు అవసరమే లేదు. నువ్వేమో నంద్యాలకెళ్ళి మీ మిత్రుడికి సపోర్ట్ చేస్తావు, మీ నాన్నగారేమో పిఠాపురం వెళ్ళి పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తాడు. తప్పు కదా ఇది. ఒక బొలిశెట్టి శ్రీనివాసే కాదు, అల్లు అర్జున్ అనే అతను ఎంత చులకనైపోయాడంటే ఒక పెద్ద హీరో అయిండి ఆయన గురించి కిరాకార్పి ఏం మాట్లాడుతున్నాడో చూడండి.
అన్నం తిన్నావు, ఏమమ్మా పచ్చడి లేదు అన్నాడు. ఆడంటే ఇక నా మెసకు రావద్దు అన్నాడు. ఆ మెస రావద్దు, నువ్వు మెస పోతా. ఏమయ్యా నూట యాభై రూపాయలు డబ్బులు తీసుకున్నావు, మెసలో భోజనం పెట్టావు, సాంబార్ బాగాలేదు, పచ్చడి బాగాలేదు, ఒక హితువు చెప్పావు. అంత మాత్రం నువ్వు నా మెసకు రావద్దు అన్నాడు. నీ మెసకు రాను,
విలేకరు ఏం అడుగుతున్నాడంటే, మీరు అల్లు అర్జున్ మీద కామెంట్ చేశారు, అల్లు అర్జున్ నీకు సినిమాల్లో అవకాశం ఇవ్వకపోతే ఏమి చేస్తావు అని అడిగితే కిరాకార్పి ఏమంటున్నాడంటే, ఏమయ్యా ఒక మెస్కెళ్తాం, భోజనం చేస్తాం, కర్రీలో ఏదో ప్రాబ్లం ఉందని చెప్తాం, దాన్ని సహృదయంతో స్వీకరించి సరిదిద్దుకోవాలి, కానీ నా మెస్సుకే రావద్దంటే మెస్ ఆయనకు ఒకడికే ఉందా, వేరే మెస్లో పోయి తింటాను అంటున్నాడు. అంటే దీని అర్థం ఏమంటే అల్లు అర్జున్ అనేవాడు ఒక్కడే కాదు హీరో, గీతా ఆర్ట్స్ అనేది ఒక్కటే కాదు బ్యానర్, నాకు చాలా బ్యానర్లు ఉన్నాయి, చాలా హీరోలు ఉన్నారు, నా సినిమాలు నేను చేసుకుంటాను అంటున్నాడు. అవసరమా ఇది?
మెస పెడతా, లేదా మా ఇంట్లో తింటా, లేదా నేను ఉంచుకుంటా, లేదా పెరుగు పెట్టు, లేదా స్విగ్గీ జొమాటో పెట్టుకుంటా. అంత మాత్రం అల్లు అర్జున్ గారి సినిమాలో మాత్రమే చెయ్యాలని రాసి పెట్టుందా? మీరు అడిగారు, నేను ఆయన నిందించట్లే.
చూడండి.
క్వశ్చన్ దానికి నేను తప్పించుకోకూడదు, నేను తప్పించుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి అది వదిలేసి ఇప్పుడు అది వద్దు. నేను అలా సినిమా ఇండస్ట్రీ చిత్తూరు నాగ గారి టైం నుంచి చిరంజీవి గారి టైం వరకు వచ్చింది.
అవును,
కెమెరామ్యాన్ విఎస్ఆర్ స్వామి గారి దగ్గర నుంచి చోటా గారి దగ్గర నుంచి ఈ రోజు వరకు వచ్చింది.
అవసరమా అల్లు అర్జున్ గారు మీకు ఇది?
కమిటీలు, twenty four crafts, film chamber, producer council, junior artist సంఘం, ఏమన్నా కెమెరా సంఘం, కెమెరా ఆర్టిస్టులు, కెమెరా మ్యాన్, ఇవన్నీ పెద్ద పెద్ద క్రాఫ్ట్స్. అవి ఎవ్వరు ఏ దాన్ని అణిచివేయలేరు. నాకు ఆ రోజు జరిగి తప్పు అనిపించిందా నేను చెప్పా, ఈ రోజు నిలబడ్డానంటే నేను ఆ విషయం నేను వెనక్కి తగ్గను. ఇప్పుడు
అదే అల్లు అర్జున్ ఆ నంద్యాల ఇన్సిడెంట్లో గనుక పాల్గొనకపోయి ఉండి ఉంటే ఆర్పి లాంటి వాళ్ళు ఇంత పెద్ద స్టేట్మెంట్లు చేసే ధైర్యమైనా చేసి ఉండేవాళ్ళ.
నేనైతే అనుకోవడం లేదు. దీని ఎఫెక్టు అతని కెరీర్ మీద పడుతుంది అని చెప్పేదానికన్నా వచ్చే సినిమా మీద మాత్రం ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే సినీ గోయర్స్ ఎక్కువగా ఉన్నటువంటి కమ్యూనిటీలు సపోర్ట్ చేసే పార్టీలు రెండు, ఒకటి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ. కానీ మీరు సపోర్ట్ చేసింది వైఎస్ఆర్సీపీకి కాబట్టి ఈసారి ఖచ్చితంగా AndhraPradesh లో ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి హార్డ్ కోర్ ఫ్యాన్స్ మీ సినిమాను ఆదరిస్తారని నేనైతే అనుకోవడం లేదు. ఎందుకంటే ఒక do or die సిచ్యువేషన్లో జరిగినటువంటి ఒక కీలకమైన ఎన్నికల్లో మీరు ఈ రెండు పార్టీలకు సంబంధించిన క్యాడర్ యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ నా వ్యక్తిగతం అని ప్రస్తావిస్తూ ఒక పార్టీకి ఒక వ్యక్తికి సపోర్ట్ చేశారు. ఇప్పుడు ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి క్యాడర్ కూడా కొన్ని వ్యక్తిగత ఇష్టాలు ఉంటాయి, అయిష్టాలు కూడా ఉంటాయి. వాళ్ళు మనుషులే కదా. నేనేమంటానంటే సినిమాలు వేరు, రాజకీయాలు వేరు. సినిమాల్లో రాణించాలి అనుకున్న వాళ్ళు బేసిక్గా రాజకీయాల జోలికే వెళ్ళకూడదు. ఇప్పుడు ప్రభాస్ ఉన్నాడు, ప్రభాస్ బంధువు ఎంపీగా పోటీ చేస్తే కనీసం ఒక ట్వీట్ వేయలేదు, ఒక పోస్ట్ కూడా పెట్టలేదు. జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు, వాళ్ళ తాతగారి పార్టీ అయినప్పటికీ కనీసం ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. కానీ మీరు ఇప్పుడు నష్టమో కష్టమో వస్తే అది మీకు వ్యక్తిగతం కాదు సార్, ఆ ప్రొడ్యూసర్ దెబ్బతింటాడు. ఈ మొత్తం వ్యవహారం వల్ల మీకు మెగా ఫ్యాన్స్ దూరం అవుతున్నారు, నందమూరి ఫ్యాన్స్ దూరం అవుతున్నారు, మీ సో కాల్డ్ ఫ్యాన్స్ అని మీరు చెబుతున్నటువంటి ఆర్మీ సోషల్ మీడియాలో ఇరవై నాలుగు గంటలు మహేష్ బాబు అభిమానులతో గొడవలు పడతారు, ప్రభాస్ అభిమానులతో గొడవలు పడతారు, మిగిలిన కనపడిన ప్రతి ఆఖరికి తమిళ సినిమా హీరోలతో కూడా గొడవలు పడుతుంటే ఇక మీ సినిమా ఎవరు చూడాలి సార్? మీ ఆర్మీ ఒక్కటి చూడాలా? ఇదంతా ఒక ఎత్తు అయితే మన వేణుస్వామి అల్లు అర్జున్ గురించి చాలా మంచిగా చెప్పాడు. వేణుస్వామి ఏమి చెప్పితే దానికి ఆపోజిట్ గా జరుగుతుంది అనేది వందల సార్లు ప్రూవ్ అయింది ఈ మధ్య. అసలు వేణుస్వామి ఏం చెప్తున్నాడో చూద్దాం పదండి.
ఇప్పుడు పాన్ ఇండియా పాన్ వరల్డ్ అని మాట్లాడుకుంటున్న సందర్భంలో తెలుగు సినిమా ఇండస్ట్రీలో నిజమైనటువంటి పాన్ ఇండియా స్టారు ఒకే ఒక స్టారు అల్లు అర్జున్ ఆయన.
అయిపోయి
ఓకే, హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకునే హీరో ఒకే ఒక hero pan India star Allu Arjun. వంద కోట్లు తీసుకుంటారు ఆయన సినిమా కళ్ళు మూసుకుంటే మూడు వందల కోట్లు చేస్తారు.
ఈయన చెప్పినాడంటే కేల్ కథం దుకాణం బంద్,
ఈ టెన్షన్లు ఉండవు. అంటే ప్రొడ్యూసర్ గుండె అయిపోవడాలు, స్టంట్లు వేయడాలు, ప్రొడ్యూసర్కి సినిమా చేసేటప్పుడు ఇవన్నీ అవసరం లేదు. హ్యాపీగా ప్రొడ్యూసర్ కాల్ మీద కాలేసుకొని హ్యాపీగా ఏసీలో పడుకుంటే మూడు వందల కోట్లు అట్లా వచ్చి కూర్చుంటది.
మూడు వందల కోట్లు వచ్చేట్లు కూర్చుంటుందంట.
అంటే రిస్క్ లేదు.
మళ్ళీ ఇంట్లోనే కూర్చోండి సార్.
ఇంకోటి ఇంకోటి జనాల్ని తిట్టి సీఎం దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకొని, సీఎంల కాళ్ళు పట్టుకొని ఐదు వందల రూపాయల రేట్లను వెయ్యి రూపాయలు చేసి సో బీదవాడి కడుపు కాల్చి లాక్కొని పీక్కొని తినేటువంటి సినిమాలు అవసరం లేదు. చాలా క్యాజువల్ గా అదే నూట యాభై రూపాయలతో చాలా కూల్గా హిట్ వెళ్ళిపోతుంది అల్లు అర్జున్ సినిమా.
అల్లు అర్జున్ గారి స్టేట్మెంట్ల వల్ల జనసేన పార్టీ సింపథైజర్లు హర్ట్ అయినారు. అల్లు అర్జున్ వ్యవహార శైలి వల్ల తెలుగుదేశం క్యాడర్ మనసు నొచ్చుకుంది. ఇక తన సపోర్ట్ చేసిన వైఎస్ఆర్సీపీ క్యాడర్ అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు. మిగిలిన సినిమా హీరోలతోనేమో అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఇరవై నాలుగు గంటలు కొట్లాడతారు. ఈ మొత్తం కాకుండా ఈ వేణుస్వామి ఏదో చెప్పాడు. ఇవన్నీ తట్టుకొని పుష్ప టూ ఏ విధంగా రాణిస్తుందో చూడాలని నేనైతే చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నాను. ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై హింద్.